భూభారతి చట్టం తేవడం ద్వారా రైతాంగానికి ఏ విధంగా భూమి అంటేనే ఒక ఆత్మ గౌరవం, భూమి అంటే మనకు ఒక గుర్తింపు, మన భూమికి మనకున్న సంబంధం పేగు సంబంధం లాగా ఆ విధమైనటువంటి ఒక మమేకం ఉంటుంది భూమికి సంబంధించి. ప్రభుత్వం అంటేనే ప్రజలు, ప్రజల దగ్గర నుంచి అనేక అభిప్రాయాలు మేము వెంటనే ధరణి తీసేస్తా అంటారు కదా అని కొంతమంది అన్నారు. అసలు ధరణిలో ఏం సమస్యలు, ఎందుకు 30-40 లక్షల మంది రైతులు ఈ రాష్ట్రంలో ధరణి పేరు మీద నా భూమికి సమస్య ఏర్పడాలని పిటిషన్ పెట్టుకునే అవసరం ఏమొచ్చింది? దాని తర్వాత గత సంవత్సర కాలంగా జిల్లా కలెక్టర్ల దగ్గరనో, ఎంఆర్ఓల దగ్గరనో, మంత్రుల దగ్గరనో, ఎమ్మెల్యేల దగ్గర భూ పంచాయతీల పిటిషన్లు ఎన్ని వచ్చినాయి, వాటన్నిట్లలో ఏ సమస్యతోటి ఆ పిటిషన్లు వచ్చినాయో తీసుకొని వాటన్నిటికీ పరిష్కారం చూపెట్టి భూమి గుర్తింపు ఉండాలి, రికార్డు రాయాలి, రికార్డు అడిగితే ఇచ్చేటట్టుగా ఉండేటట్టుగా భూభారతి చట్టం తీసుకొచ్చి దాంతో మనకు భూమి ఎక్కడుందో ఏముందో తెలుస్తుంది. ఇవాళ భూమి అంటే ఆత్మగౌరవం. భూమికి ఉన్న రైతు ఇట్లా పూర్తిగా కింది స్థాయికి వెళ్ళిపోయి బతిలాడుకునే పరిస్థితి, సమస్యలల్లా కోర్టుల చుట్టూ తిరిగి చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి మారాలని ప్రభుత్వం ఇవాళ మీ అందరికీ అనుకూలంగా ఉండే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. మన ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో భూముల పేరు మీద పంచాయతీ జరగద్దు, అమ్ముకున్నోడు ప్రశాంతంగా అమ్ముకున్నట్టు ఉండాలి, కొనుక్కున్నోడు ప్రశాంతంగా కొనుక్కున్నట్టు ఉండాలి. కానీ దాని పేరు మీద అమ్ముకున్న ఆయన కొనుక్కున్న ఆయన కొట్లాడుకోవడం గత కొంతకాలంగా నేను ఎవరు విమర్శిస్తలేను. కానీ ప్రభుత్వ భూములు కబ్జాకు గురై ప్రభుత్వ భూములు అన్నీ కూడా అన్యాక్రాంతమైనవి. ప్రభుత్వ భూమి అంటే గవర్నమెంట్ సర్ప్లస్ ల్యాండ్ కావచ్చు, శిఖం కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించి అంటే ప్రైవేటు వ్యక్తులు ఓనర్ కానటువంటి భూములు వాళ్ళు ఓనర్షిప్ తెచ్చుకొని కాగితాలు సృష్టించుకొని అమ్ముకొని మజా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు మీ మండలంలో కూడా. కాలువలకు సంబంధించి పని నడుతుంది. పాత కాలువలు తీయడానికి మార్కింగ్ అనే కొంత ఇబ్బంది ఉండొచ్చు, జాగ పోతుంది కావచ్చు, దాన్ని కూడా తొందరగా సహకరిస్తే కాలువల తవ్వకాలు కూడా అయిపోతే నీళ్ళని రైతులకు వస్తే అప్పుడు మాకు సంబంధించి సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. గౌరవెల్లి పూర్తయితే కొంతమంది రైతులకు నష్టం జరుగుతుండొచ్చు, కానీ కాలువల ప్రాజెక్టు కట్టుకొని కాలువలతోటి ఊరల్లో నీళ్లు తీసుకురాకపోతే లాభం లేదు. కాబట్టి అందుకు గ్రామాల్లో మీరే దయచేసి అటువంటి రైతులను కొంత ఒప్పించో మెప్పించో నష్టపరిహారం ఇస్తాం, సహకరించే విధంగా కూడా చేయమని చెప్పి సందర్భంగా కోరుతూ.